కేంద్ర ప్రభుత్వం నుండి ప్రయాణికులకు ఒక శుభవార్త వచ్చింది. ఇకపై ఎలాంటి అడ్డంకులు లేకుండా, ముఖ్యంగా హైవేలపై టోల్ బాదుడు భారం లేకుండా ప్రయాణించే సదుపాయం కల్పించింది భారత రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ. ఈ ఏడాది ఆగస్టు 15 నుండి అమల్లోకి వచ్చేలా ఒక కొత్త సౌకర్యాన్ని కల్పించినట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తన ఎక్స్ ఖాతా ద్వారా ప్రకటించారు. దీని ప్రకారం 3000 రూపాయలతో పాటు ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ను పరిచయం చేస్తున్నారు. ఈ పాస్ యాక్టివేషన్ అయిన తేదీ నుండి ఒక సంవత్సరం పాటు లేదంటే 200 ట్రిప్పుల వరకు చెల్లుబాటు అవుతుంది. అంటే ఒకసారి ఈ పాస్ తీసుకున్న తర్వాత 200 ట్రిప్పులు నిరాటకంగా పూర్తి చేసుకోవచ్చు, లేదంటే ఏడాది పాటు 200 సార్లు తిరిగేయచ్చు. అయితే ఈ పాస్ అందరికీ వర్తించదు. ఈ పాస్ ప్రత్యేకంగా కార్లు, జీపులు, వ్యాన్లు వంటి వాణిజ్యేతర ప్రైవేట్ వాహనాల కోసం మాత్రమే రూపొందించారు. అంటే సామాన్య ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక రౌండ్ ట్రిప్పుకు సగటు 1500 ఖర్చు అవుతుందని అనుకుంటే 6 ట్రిప్పులకు 9000 ఖర్చు అవుతుంది. కానీ ఈ పాస్తో ఏకంగా 6000 రూపాయలు ఆదా అవుతుంది. ఇది ఆర్థికంగా సామాన్యులకు లాభమనే చెప్పాలి. ముఖ్యంగా 60 కిలోమీటర్ల లోపు ఉన్న టోల్ ప్లాజాల వద్ద తరచూ ప్రయాణించే వారికి ఈ పాస్ భారీ ఊరటనిస్తుంది. ఈ వార్షిక పాస్ వల్ల టోల్ గేట్ల దగ్గర వెయిట్ చేసే సమయం తగ్గడంతో పాటు రద్దీ తగ్గడం, టోలు రుసుములపై వివాదాలు తగ్గే అవకాశం ఉంది. ఈ పాస్ను దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై వినియోగించుకోవచ్చు. ఈ పాస్ యాక్టివేషన్ రెన్యువల్ కోసం ప్రత్యేక లింక్ త్వరలో రాజమార్గ్ యాత్ర యాప్లో, అలాగే NHAI MORTH వెబ్సైట్లలో చేసుకోవచ్చు. త్వరలో ఇది అధికారిక వెబ్సైట్లో అందుబాటులోకి వస్తుందని మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు.